కాకినాడ సూర్యారావుపేటలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా ఉత్సవాలలో భాగంగా తొలి రోజు అమ్మవారు విల్లంబుల అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి, తెలుగుదేశం నాయకులు మోహన్ వర్మ తదితరులు అమ్మవారి తొలి దర్శనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా పదకొండు రోజులు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నారన్నారు. చండీ హోమం, పలు సంస్కృతి కార్యక్రమాలు ఈ సందర్భంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. దాతల సహకారంతో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తామన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పూర్తి సహకారం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నేమాని సత్యనారాయణ, మల్లాడి రాజు, నాని, పాలిక సూర్య, ఆలయ కమిటీ సభ్యులు
దసరా నవరాత్రుల సందర్భంగా కాకినాడ జిల్లా ప్రజలందరికీ, కాకినాడ వాస్తవులకి ముందుగా అభినందనలు తెలియపరుచుకుంటూ దసరా ఉత్సవాలు ప్రారంభం ఈవేళ చేయడం జరిగింది. దీనికి రెండు రోజులు ముందుగానే నగర శాసనసభ్యులు వచ్చి ఏర్పాట్లు పర్యవేక్షించి ఎక్కడెక్కడైనా చిన్న చిన్న తేడాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా వారు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము కరెక్షన్ చేసుకుని ఈవేళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అనుకోకుండా ఎమ్మెల్యే గారికి అసెంబ్లీ ఉండడం వల్ల ఆయన ఈవేళ మొదటి రోజు అవతారాన్ని, విల్లంబుల అవతారం ప్రారంభించడానికి ఆయన రాలేకపోయారు. అయినప్పటికీ ఇప్పుడే మా ఈవో గారు చెప్పారు, యువ నాయకులు వచ్చి ఓపెన్ చేయడం కూడా ఒక రకంగా మేము అదృష్టంగానే భావిస్తున్నాం. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు తెలియక జరిగితే అది ఎక్కడ కూడా కమిటీ తప్పు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాదు. ఒకేసారి వేల మంది జనం వచ్చినప్పుడు అన్ని రకాలుగా అందరినీ ఇమీడియట్గా పంపలేకపోవచ్చు. అయినప్పటికీ శాసనసభ్యుల సలహా మేరకు ఎండోమెంట్స్ వారి సూచనలతో, పూజారి సూచనలతో కూడా మేము మెయిన్గా ఫ్రీ లైన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం. డబ్బుల లైన్కి మామూలుగానే ఇచ్చాం. ఫ్రీ లైన్ ఎక్కువ మంది వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళేలాగా ఆ లైన్ బాగా పెంచి ఇంకొక రెండు వరుసలు ఎక్స్ట్రా పెట్టి ఈవో గారు మేము అంతా కూర్చుని ఫ్రీ వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలనుకున్నాం. అది ఏడాది చేయడం జరిగింది. అలాగే ఈ ఏడాది ఏ రోజున ఏ అవతారం ఎన్ని గంటలకు వేస్తారనేటువంటి కూడా పాంప్లెట్స్ రూపంలో సుమారు నలభై వేల పాంప్లెట్స్ మనం పంచిపెట్టడం జరిగింది. అన్ని దేవాలయాల్లో కూడా పెట్టాం, భక్తులు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఈవేళ కూడా మొదటి రోజు కూడా జనం బాగా వచ్చారు. మధ్యాహ్నం కూడా చాలా వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు కూడా సక్రమంగా చేసాం. రాత్రి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఏదన్నా మీ సలహాలు ఇస్తే మేము చేయగలిగింది ఏదన్నా చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటూ ఈ కమిటీకి కొత్తగా కమిటీని ఎమ్మెల్యే గారు వేయడం జరిగింది. అయితే ఇంకా అథారిటేటివ్గా అక్కడి నుంచి రాకపోవడం వల్ల మేము పూర్తిగా ప్రమాణ స్వీకారం కూడా జరగలేదు. అయినప్పటికీ మా కమిటీ సభ్యులు ఎంతో కష్టపడి వారం రోజుల నుంచి కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. కొత్త అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమీ ఫీల్ అవ్వకుండా ప్రతిదీ చెప్పించి చేసుకుంటూ వెళ్తున్నారు కనుక ఎమ్మెల్యే గారి తరపున వాళ్ళకు కూడా ఒక అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాత్రే నమః.
కాకినాడ జిల్లా కాకినాడలో వెంచేసి ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు విల్లంబులు అవతారంలో దర్శనమివ్వడం జరిగింది. ఈ అవతారాన్ని ఈరోజు మా యువ నాయకులు మోహన్ వర్మ గారు ప్రజలందరికీ దర్శన భాగ్యం చేసే విధంగా ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మా అర్చక స్వాములు వేకువజాము నుంచి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించి ఈ దర్శనం ఈ రోజు నుంచి రేపు మధ్యాహ్నం వరకు అమ్మవారు ఈ దర్శనం ఇస్తారు. రేపు మధ్యాహ్నం మళ్ళీ దర్శనం మారుతుంది. కాబట్టి ఈ ఈరోజు దర్శనం చేసుకునే భక్తులే కాకుండా ఈ అవతారంలో అమ్మవారిని రేపు కూడా దర్శనం దర్శనం ఆచరించుకొని కోరిన కోరికలు నెరవేర్చే చల్లని తల్లి, చక్కని తల్లి ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకుంటారని కోరుతున్నాం. అదేవిధంగా ఈ దసరా నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన నవవర్ణార్చన పూజ, అదేవిధంగా చండీ హోమ కార్యక్రమాలు కూడా అత్యంత ప్రీతిపాత్రమైనవి అమ్మవారికి. కావున ఈ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొని ఈ సంవత్సరంలో ఒక్కరోజుకి పదిహేను నుంచి పదహారు పదిహేడు కూడా బుక్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా స్థానిక శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారి సూచనలు సలహాల మేరకు వచ్చే సంవత్సరానికి కొంచెం వీటిల్ని భక్తులకు అధికమైన అవకాశాలు ఇచ్చే విధంగా కూడా కొంచెం కొద్ది మార్పులు చేద్దామని కూడా అనుకోవడం జరిగింది. ఎంతోమంది ఆశావహులు వచ్చినప్పటికీ కూడా ఈ పదహారు పదిహేడు మంది కన్నా ఎక్కువ అవకాశం కల్పించలేకపోతున్నాం. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మమ్మల్ని ముందుంచి నడిపించడానికి మా చైర్మన్ గారు గంది బాబ్జీ గారు, అదేవిధంగా సభ్యులందరూ కూడా ఇక్కడ లోకల్ భక్తులు, నాయకులు అందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా నడిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంకా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాల్సి ఉంది. స్థానిక శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు ప్రతిదీ ప్రతి విషయంలో కూడా వారి సూచనలు సలహాలతో మేము ముందుకు వెళ్తూ ఇంకా దీన్ని ఎంతో పురోభివృద్ధికి చేయాలని కూడా వారు చెప్తా ఉన్నారు. కావున ఈ కార్యక్రమానికి వచ్చే భక్తులందరికీ కూడా ఈ పదకొండు రోజులు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా సులభతరంగా ఆచరించే విధంగా ప్రత్యేక దర్శనాలు, ఉచిత దర్శనాలు, అదేవిధంగా ఉచిత మంచినీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది ఈ కార్యక్రమాలన్నీ కూడా మా దేవాదాయ శాఖ అధికారుల శాఖామాత్యుల ఉత్తర్వులకు లోబడి నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా మీ పాత్రికేయులు, ఎలక్ట్రికల్ అండ్ బోత్ మీరందరూ కూడా ప్రింట్ మీడియా వారందరూ కూడా మాకు సూచనలు సలహాలు ఇవ్వచ్చు. ఇంకా దర్శనానికి ఇంకా ఏమైనా చేయాల్సిన లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా కొద్దిపాటి తప్పుదాలు ఏమైనా ఉంటే క్షమించమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.